బాలకృష్ణ గారు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని సంబోధిస్తూ సైకోగాడు అని అన్నాడు. ఏ అర్హత ఉందని చెప్పేసి బాలకృష్ణ ఆ మాట అన్నాడు? అసెంబ్లీలో ఆ మాట మాట్లాడొచ్చా? ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడింది కరెక్ట్ అయితే మేము కూడా ఏరా మెంటల్ బాలిగా, ఒళ్ళు బలిసిందారా, అసెంబ్లీకి మ్యాన్షన్ హౌస్ మందు కొట్టి వచ్చావారా హౌలేగా, అరే సన్నాసి, రోడ్డు మీద పొర్లించి పొర్లించి కొట్టాలన్నారా నిన్ను, అరే నీకు బుద్ధుందా లేదరా సైకోగా, అరే నీకు పద్మ అవార్డు ఇచ్చినారు కదరా, కొంచెమైనా నోరు అదుపులో పెట్టుకోవాలన్న జ్ఞానం లేదరా, ఇడియట్, స్టూపిడ్, రాస్కెల్ అని మనం ఎందుకు అనకూడదు? ఇప్పుడు బాలకృష్ణ గారికే స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయా? బాలకృష్ణ నోటి దూలతో మాట్లాడినప్పుడు ఒకవేళ అది కరెక్ట్ అని తెలుగుదేశం వాళ్ళు అనుకుంటే మేమెందుకు బాలకృష్ణను అరే మెంటల్ సర్టిఫికెట్ బాలిగా, డిక్కీ బలిసిందారా నీకు అని అనకూడదు? ఈ డౌట్ మీరే క్లారిఫై చేయండి. ఇప్పుడు బాలకృష్ణ చేసింది కరెక్టా, మాట్లాడింది కరెక్టా? ఇలా వీళ్ళు మాట్లాడతారండి. రివర్స్లో ఏదైనా మాట్లాడితే ఇంకా మూడు పూటల డిబేట్లు పెట్టి ఏదేదో మాట్లాడతారు ఈ పచ్చ కుక్కలు. రెచ్చగొట్టేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా ఇటువంటి మాటలు మాట్లాడారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడుగుతున్నారు. ఇప్పుడు బాలకృష్ణ మాట్లాడింది కరెక్ట్ అయితే మేమెందుకు అరే మెంటల్ బాలిగా, ఒరే మెంటల్ సర్టిఫికెట్ బాలిగా, డిక్కీ బలిసిందరా, ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకుంటున్నావురా అని మేము ఎందుకు అనకూడదు? ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే నా ప్రశ్నకు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను.